హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని కొబ్బరి మిల్క్ స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు స్వీట్ షాప్లో కొనకుండా ఇంట్లోనే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు టూ మినిట్స్లో రెడీ చేసుకునే స్వీట్ అండి ఇది. అంత బాగుంటుంది. ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోనే వన్ కప్పు షుగర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు షుగర్ బాగా కలిసేలాగా బాగా బాయిల్ చేసుకోవాలండి. ఈ విధంగా పంచదార పూర్తిగా కరిగిపోవాలండి. ఈ విధంగా పంచదార కరిగిన తర్వాత అందులో వన్ కప్పు కొబ్బరి పొడి, వన్ కప్పు మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని రెండింటినీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అయిన వరకు కలుపుకోవాలండి. మధ్యలో ఒకసారి హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుందండి. ఇలా సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. కిందకి దించుకున్న తర్వాత కూడా ఒక ఇరవై నిమిషాల పాటు అలాగే ఉంచేసుకోవాలండి. అప్పుడే మనకది గట్టి పడుతుంది. ఈ విధంగా గట్టిపడిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా బాల్స్లా రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి కొబ్బరి పౌడర్ని తీసుకొని అందులో అద్దుకుంటూ వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా రౌండ్ షేప్లో రెడీ చేసుకొని కొబ్బరి పౌడర్లో అద్దుకుంటూ వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ రెడీ చేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా మిక్స్డ్ ఫ్రూట్ జామ్ ఉంటుంది కదండి, దానిని తీసుకొని ఒక కవర్లో ఈ విధంగా యాడ్ చేసుకొని చివర కట్ చేసుకొని దానికి రబ్బర్ పెట్టుకొని మనం రెడీ చేసుకున్న వాటికి చిన్న చిన్న హోల్స్ని పెట్టుకోవాలండి ఒక స్పూన్ సహాయంతో. ఈ విధంగా హోల్స్ని పెట్టుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదండి మిక్స్డ్ ఫ్రూట్ జామ్ని ఒక కవర్లో యాడ్ చేసుకొని దానిని కొంచెం కొంచెం ఆ హోల్స్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా యాడ్ చేసుకుంటుంటే చూడడానికి కూడా ఎంత బాగుందో. ఇదే విధంగా అన్నిటిలో కూడా యాడ్ చేసుకోవాలి. ఇవైతే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అండి చాలా టేస్టీగా ఉంటాయి. ఫుల్గా మనకి గట్టిపడిపోతాయండి ఇవి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే స్వీట్ షాప్ స్టైల్లో కొబ్బరి మిల్క్ స్వీట్ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ప్రాసెస్లో ట్రై చేయండి. తప్పకుండా ఈ స్వీట్ని ట్రై చేసి మీరు కూడా టేస్ట్ని ఆస్వాదించండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel. Thank you for watching.